కొడతా ఉండు.
మన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, సర్వేయర్ గారికి, ఇప్పుడే ఈటీ గారికి కొంచెం అర్జెంట్ పని నుండి వెళ్ళారు, ఈటీ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మీ గ్రామంలో ఇది అరౌండ్ 3500 ఎంత ఎక్స్టెంట్ బాబు? ఇది 4600, 4600 ఎక్స్టెంట్ ఇది. ఈ గ్రామం చాలా పెద్ద గ్రామం. అదేవిధంగా సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే విస్తీర్ణం ఎక్కువ ఉంది కాబట్టి సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి ప్రతి రోజు కూడా ఆఫీస్కి చాలా మంది ఎన్నో సమస్యలతో వస్తుంటారు, మీ గ్రామస్తులు కానీ వేరే వాళ్ళు కానీ. సరే, ఇప్పుడు మాకు మా ల్యాండ్ మాకే ఉంది, మేము ప్రతిరోజు కూడా మేము సాగు చేసుకుంటూ ఉన్నాం, మా భూమి మాకే ఉంది, మా రైతులకి ఎలాంటి సమస్య లేదు గట్ల మధ్య అంటే మంచిదే. కానీ మీకు తెలియకుండా కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. మీరేం చేస్తుంటారంటే ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి, మీకు వ్యవసాయం తప్ప వేరే పని ఉండదు రైతుకి. ఉదయాన్నే లేచి ఆ క్యారేజీలు తీసుకొని వెళ్ళిపోయి పని చేసుకుంటూ ఉంటారు, పంట పొలాలన్నీ ఆ పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకు తెలియకుండానే కొన్ని సమస్యలు ఉంటాయి ఆ భూమి మీద. మా దగ్గరికి వచ్చేటువంటి ప్రతి రైతు ఎప్పుడైతే సమస్య వస్తుందో ఆ రోజు అతనికి అర్థమవుతుంది.
బ్యాట్ బ్యాట్.
నేను ఇంతకుముందు వినుకొండ అనే మండలంలో పనిచేశాను, దాదాపు సంవత్సరంన్నర పాటు పనిచేశాను. అక్కడ ఇదే విధంగా 14 గ్రామాలు, దాదాపు 4000 ఎకరాలు, 5000 ఎకరాలు ఇలా ఉంటాయి. అవి రీసర్వే చేశాం. అవి ఒక 2 నెలలకి 3 నెలలకి అట్లా హడావుడి హడావుడిగా చేశాం. కానీ ఈసారి గవర్నమెంట్ ఏం చేసిందంటే అలా హడావుడిగా చేయటం వల్ల మామూలుగా ఉండే రికార్డు ఇంకా ఎక్కువ తప్పులు పడుతున్నాయని చెప్పేసి చాలా ఒక విలేజ్ తీసుకొని ఆ విలేజ్లో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా ఖచ్చితంగా సాల్వ్ చేయాలి. ఏదైనా కోర్టు తగాదలు, అయ్యా మా దగ్గర సరిగా లేవు, పేపర్లు సరిగా లేవు, మరి ఏం చేయమంటారు సార్, మా దగ్గర ఉన్నది ఇదే అని చెప్పేసి మీరు ఎవరైనా వస్తే నేను 15 రోజులకు ఒకసారి మళ్ళీ మీ ఊరు వస్తాను. 15 రోజులకు ఒకసారి గ్రామ సభ పెడతాం. ఇలానే మీ సమస్య ప్రతిదీ వింటాం. విన్న తర్వాత భూమి సమస్య లేని ప్రతి భూమికి కూడా ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ ఇస్తాం. మీకు మాకు ఎప్పటి నుంచో ఉంది సార్, 30 ఏళ్ళ నుంచి లేదన్న భూమికి కూడా మీకు అన్నదాత సుఖీభవ కింద వ్యవసాయ శాఖ నుంచి కూడా అవి పడే విధంగా మీరంతా కూడా ఆన్లైన్లో డైరెక్ట్గా చేస్తాం. ఎవరైతే ఇంకా కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే మీ పేరు మీద బ్యాంక్లో తప్పుడు లోన్స్ కూడా తీసుకుంటా ఉంటారు. ఇప్పుడు నేనే ఉన్నాను, సైదరావు గారి పొలం ఉంది, ఆయన ఆయన పనిలో ఉంటాడు. నేనేం చేస్తానంటే నేను ఆయన పేరు మీద ఎక్కించుకో, మన భూమి మనకే ఉంటుంది. ఇలాంటివి చేయడానికి యాక్యురేట్గా ఈ రోవర్ తోటి పని చేయిస్తాను అనమాట. ఇవన్నీ కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్టే చేస్తాం. మీరు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన పని లేదు, చలనా కట్టాల్సిన పని లేదు, అర్జీ పెట్టాల్సిన పని లేదు, మీరు మా ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన పని అంతకంటే అవసరం లేదు. మీ ఊరే వచ్చి మీ సమక్షంలోనే మీ భూమిని సర్వే చేస్తాం. మీరు చేయాల్సిన పని ఏంటంటే, మా వాళ్ళు విఆర్ఓ సర్వేయర్, నేనేం చేశానంటే నలుగురు విఆర్ఓల్ని ఈ గ్రామానికి కేటాయించాను. 4000 ఎకరాలు కాబట్టి అన్నీ అనుకూలంగా ఉంటే 20 రోజులు, మహా అయితే ఒక నెల రోజుల్లో సర్వే పూర్తి చేస్తాం. 4 టీములు పెట్టాం. ఈ 4 టీముల్ని రోజుకి 50-60 ఎకరాలు.